Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
నెల్లూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అక్రమ మైనింగ్ విషయంపై కేసు నమోదు చేసి అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఆ యొక్క అరెస్టులో భాగంగా ఆయనను గూడూరు కోర్టుకు హాజరుపరచాల్సి ఉండగా గూడూరు కోర్టు జడ్జి సెలవు కావడంతో వెంకటగిరి కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. కేసును పరిశీలించిన Venkatagiri municipal magistrate court judge Vishnuvarma Kakani Govardhan రెడ్డికి 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. కాకాని అరెస్టు కారణంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ లతో పాటు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగా మురళీధర్, మాజీ ఎమ్మెల్యేలు కిడివేటి సంజీవయ్య, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి పార్లమెంటు సభ్యులు మద్దెల గురుమూర్తి, ఆనం విజయకుమార్ రెడ్డి తదితర నాయకులు వెంకటగిరి కోర్టుకు చేరుకున్నారు. అనంతరం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించడంలో భాగంగా తమ ముఖ్య నాయకులపై కేసులు బనాయిస్తూ అరెస్టు చేయడం దారుణమన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని కేరళలో అరెస్టు చేశారన్న పుకార్లు అవాస్తవమని వివరణ ఇచ్చారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పరంపర చూస్తూ ఉన్నాం. అనేక రకాల అక్రమ కేసులు, అరెస్టులన్నీ కూడా. ఈరోజు ఏదైతే తప్పకుండా
ఉన్నా ఉన్నా ఒక్క నిమిషం ఉన్నా.
న్యాయస్థానంలో నమ్మకం ఉంది, తప్పకుండా కూడా తొందరలోనే మళ్ళీ కూడా బెయిల్ అప్లై చేస్తాం, వస్తాం కూడా. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చెప్పాలి అంటే ఈరోజు జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క తాటి మీద ఆయనకు అండగా ఉంటాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులందరం కూడా తప్పకుండా దీన్ని ఖండిస్తున్నాం, తప్పకుండా ఆయనకు మద్దతుగానే ఉంటాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాష్ట్రంలో నాయకుల మీద కేసులు పెడితేనో లేకపోతే కార్యకర్తల మీద కేసులు పెడితేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడిపోద్దో సడిలిపోద్దో అనుకోవటం మూర్ఖత్వం. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు, మీరెంత తొక్కితే, మీరెన్ని కేసులు పెడితే ఈరోజు ఇంకా బలంగా ఈరోజు కార్యకర్తలు కానీ నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నాయకులుగా అండగా ఉండే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జిల్లా మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గాన్ని కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్ళీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం, కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా రానున్న రోజుల్లో ఒకటైతే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు ఇచ్చారు, కేసులు పెడుతున్నారు, ఇక్కడితో ఏం అంతమేం కాదు. రోజులు ఎప్పుడు కూడా ఇది ఒక చక్రం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మాకేముంది మీరు చూపించాలనుకుంటున్నారు, చూపించారు. మీరు కూడా ఏ విధంగా కేసులు పెట్టొచ్చు, ఏ విధంగా నాయకులను అరెస్ట్ చేయొచ్చు, ఏ విధంగా కార్యకర్తల్ని లోపల వేయొచ్చు అనేది ఈరోజు ఒక మార్గాన్ని సుగమం చేశారు. తప్పకుండా అదేవిధంగా మా నాయకులు చెప్పినట్టు ఇదే విధంగా ముందుకు పోతే అంతగా రెట్టింపు ఇంకా కూడా దానికి ఇదిగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా మొత్తం కూడా ఈ వాళ్ళు అని లేకుండా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేశారో తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఒకటిగా నిలబడి ఆయనకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తారు.
సార్, కాకాణి గారిని కేరళలో అరెస్ట్ చేశారు అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. కేరళలో అరెస్ట్ చేశారా, బెంగళూరులో అరెస్ట్ చేశారా? సోషల్ మీడియాలో ట్రోల్ అవుతా ఉంది.
కోర్టులో పోలీసులు పెట్టిందే సోషల్ మీడియాలో పెట్టేది, కానీ దయచేసి ఎవరికి నచ్చినట్టు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలు వేరే, ఫ్యామిలీస్ వేరే. వాళ్ళకి ఫ్యామిలీస్ కూడా ఉంటాయి, కుటుంబం కూడా ఉంటుంది, వాళ్ళు కూడా బాధపడతారు. రాజకీయంగా ఎన్ని చేసినా నాయకుల పరంగా ఇబ్బంది లేదు, కానీ పోలీసులు చెప్పినట్టే నిన్న మధ్యాహ్నము సాయంకాలము బెంగళూరులో అరెస్ట్ చేశామని చెప్పారు, కేరళలో కాదు. అది కూడా వారికి జరిగింది. వాళ్ళు అక్కడ అరెస్ట్ చేసిన టైము ఇక్కడ పొందుపరిచిన టైం కూడా తేడా రావటం జరిగింది. దానికి సంబంధించి కూడా జడ్జి గారే మీరు అరెస్ట్ చేసిన టైము ఇక్కడ చేసిన టైం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, పొంతం లేదు ఈ స్టేట్మెంట్కి ఏ స్టేట్మెంట్ కానీ జడ్జి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. సరే, ఏదప్పటికీ కూడా తీర్పుని తప్పకుండా కూడా ఎవరైనా కూడా జ్యుడిషియల్ సిస్టమ్ని తీర్పుని తప్పకుండా ఎవరు కూడా స్వాగతించాల్సిందే. ఇంకా దానికన్నా మనం చేసేది ఏం లేదు. ఇంకా పైకోర్టుకి వెళ్ళి బెయిల్కి దానికి సంబంధించి అప్లై చేసుకుంటాం. కాబట్టి నిన్న చెప్పినట్టు కేరళలోనో ఇంకో దగ్గర రకరకాల రకరకాలు చెప్తున్నారు, అవన్నీ కూడా పచ్చి అబద్ధం. ఏదైతే నిన్న సాయంకాలం బెంగళూరులో అరెస్ట్ చేశారు, నిన్న సాయంకాలం నైట్ నెల్లూరుకు తీసుకురావడం జరిగింది.
ప్రూఫ్తో సహా కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది. మొన్న ఢిల్లీ పోయి ఎంపీ గారితో mining ministry of mines secretary గారు కాంతారావు గారికి ఇవ్వటం జరిగింది. అంటే దాని గురించి అసలు నోరెత్తరు, పట్టించుకోరు. జరగనిది ఎవరో ఒకరి పేరు చెప్పారని దానికి అది నిలబడదని తెలిసి వేరే కేసులు బనాయించి, అంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా కొనసాగుతుందనడానికి ఇదే నిదర్శనం. కానీ ఎంపీ గారు చెప్పినట్టు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. జడ్జి గారు కూడా ఆలోచించి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు, అడిగారు కూడా. అందుకని వారు అనుకున్న విధంగా జరగదు, కానీ ప్రజలంతా చూస్తూ ఉండరు. రాబో ఎలక్షన్స్లో ఇప్పుడు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబుని ఇంటికి పంపించాలని. ఆయన ఏదో కొత్త కొత్త ఇల్లు కడతా ఉండడు, ఆ ఇళ్ళకే పంపిస్తాడు, అక్కడే ఉంటారు.
అందుకని అదే ఈరోజు కూడా పేపర్లో ఉంది, అందరికీ ఇల్లు అన్నారు, చంద్రబాబు నాయుడు ఒక్కరికే ఇల్లు కట్టుకుంటా ఉన్నారు కుప్పంలో కానీ అక్కడ అమరావతిలో కానీ. ఇంకా ప్రజలకు మాత్రం నేను చేయలేను, ఖజానా ఖాళీ అనే నినాదంతో ఇచ్చిన మాట దొంగలో తొక్కి ముందుకు పోతుంటారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రం నడుపుతూ ఉంటారు. ఇది మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. మేము ప్రజలకు చేసిన పథకాలు తిరిగి వారికే అందజేస్తూ మన్ననలు పొందుతామని మరొకసారి తెలియజేస్తాం.